హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో 24 గంటల కౌంట్డౌన్ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది యోగా ఔత్సాహికులు, పిల్లలు, యువత, వృద్ధులు, మహిళలు పాల్గొని యోగాసనాలు, శ్వాస వ్యాయామాలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో పాటు పలువురు పార్లమెంటు శాసనసభ్యులు, మాజీ మహిళా కమిషన్ సభ్యురాలు, సినీ నటి ఖుష్బు, సినీ నటులు సాయి ధరమ్ తేజ్, మీనాక్షి చౌదరి, తేజ సజ్జా పాల్గొన్నారు.
ఈ యొక్క యోగాను ప్రపంచవ్యాప్తంగా గుర్తించారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి 200 దేశాలు, ఆ దేశాధినేతలు, ఆ దేశాల ప్రభుత్వాల ఆధ్వర్యంలో మన భారతదేశంలో పుట్టినటువంటి యోగాను ప్రపంచమంతా ఈరోజు ఆచరిస్తున్నారంటే, గుర్తించారంటే, ఇది ప్రతి భారతీయుడు, 140 కోట్ల మంది ప్రజలు గర్వించాల్సినటువంటి అంశం అని మనం చేస్తా ఉన్నాను.
యోగా వలన నువ్వు యోగ్యుడు అవుతావయ్యా అని చెప్పాను నేను. मुझे क्या मिलेगा योगा करने से, ऐसा उन्होंने सवाल पूछा मेरे से. मैंने उनको कहा, योगा करने से आप योग्य बनाओगी और उससे क्या है, योग्य बनाने माने कोई मामूली विषय नहीं है. That means you will be fit for anything, for everything, all mentally, physically you will be fit.
ఎంత ముఖ్యమైనది మన అందరికీ తెలుసు. ఇంతకుముందు యోగా చేసాం, కానీ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు యోగా అంటే ఏంటండి, డైలీ యోగా చేసి మనకి చూపించినప్పుడు how important yoga is for health, mind, body and soul, అది మనకి గుర్తు వచ్చింది.
నమస్కారం. చాలా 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 హ్యాపీగా ఉన్నాను ఈరోజు ఆన్ this special occasion, ఎందుకంటే ఇది నాకు చాలా స్పెషల్. యోగా నా లైఫ్లో ఒక చాలా ముఖ్యం పార్ట్ ప్లే చేశాను అండ్ ఇప్పుడు కూడా చేస్తుంది. So to come to this event, I think, is an honor to be able to give back in a small way on what I truly believe in. And I think I'm very, very excited to see all of you come here, do yoga today. So,
దేశంలో ఎన్నో గొప్ప కళలు ఉన్నాయి, ఎన్నో గొప్ప విద్యలు ఉన్నాయి, మనందరికీ తెలిసిన విషయమే అది. ఇలాంటి యోగా పుట్టిన భూమిలో పుట్టడం మనందరి అదృష్టం. ఇది మన గొప్ప కళ, మనందరం దీన్ని ఎంబ్రేస్ చేసుకోవాలి. ఇవాళ ఉన్న బిజీ స్కెడ్యూల్స్లో, ఈ మెంటల్ స్ట్రెస్లో, ఇంత నెగిటివిటీలో మనకున్న ఒక మంచి విషయం మెడిటేషన్, యోగా. సో దీన్ని మనందరం ఎంబ్రేస్ చేసుకుందాం.
అందరూ దయచేసి బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. దానివల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ హెల్మెట్లు వేసుకుని బైక్ నడిపితే. అండ్ ప్రపంచానికి మనం ఇచ్చే, భారతదేశం ఇచ్చిన గిఫ్ట్ యోగా. ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రెస్ లెవెల్స్ కానీ, ఇప్పుడున్న వాళ్ళ మెంటల్ యాగనీ కానీ అవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేసేది యోగా. సో మీరందరూ మీకున్న టైం ప్రకారం మీరు కొద్ది కొద్ది టైం కేటాయించి యోగా చేయండి. మీ హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి.
ఇక ఈ కార్యక్రమం జూన్ 21న జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మంచి ప్రారంభం ఇచ్చినట్లయింది. మొత్తంగా చూస్తే ఎల్బీ స్టేడియంలో జరిగిన ఈ కౌంట్డౌన్ కార్యక్రమం యోగా ప్రాముఖ్యతను తెలియజేయడంలో విజయవంతమైంది.